గ్యారంటీ అంటేనే నరేంద్ర మోదీ అని, తెలంగాణ ప్రాంత అభివృద్ధికి ఆయన చిత్తశుద్ధితో ఉన్నారని వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్నారు. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీట్ the press కార్యక్రమంలో ప్రేమేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. పట్టభద్రుల ఎన్నిక చారిత్రాత్మకత అని, విద్యావంతులు ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణ ప్రాంత అభివృద్ధికి అనేక నిధులను కేటాయించడం జరిగిందని అన్నారు. మరోసారి కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు అవుతున్నదని తెలిపారు. అధికార పార్టీ అభ్యర్థి గెలిస్తే గొంతు మూగబోతుంది తప్ప ప్రశ్నించటం సాధ్యం కాదని ప్రేమేందర్ రెడ్డి తెలిపారు.
కోట్లాది మంది ప్రజల యొక్క ఆదరాభిమానాలు చూరగొన్న యొక్క నాయకునిగా నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కాబోతున్నారనే విషయం ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మీ ద్వారా, మీడియా ద్వారా కూడా మా అందరికీ తెలుస్తున్నది. కాబట్టి మళ్ళీ కేంద్రంలో ప్రభుత్వం రాబోతుంది కాబట్టి ఇక్కడ మరి మన యొక్క రాజకీయ చైతన్యానికి మరో పేరు మన వరంగల్ గడ్డ. అనేక కీలక నిర్ణయాలు, అనేక కీలక ఉద్యమాలకు ఇది పుట్టిన గడ్డ. దేశమంతా నరేంద్ర మోడీ వెనుక ర్యాలీ అవుతున్నప్పుడు విద్యావంతులు, మేధావులు, పట్టభద్రులైన మనం నరేంద్ర మోడీ గారికి ఒక కానుకగా ఈ పట్టభద్రుల యొక్క నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్సీగా గెలిపించి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి బ్యాలెట్ పేపర్లో మొట్టమొదటి పేరు పక్కన ఒకటి అని వేసి నన్ను గెలిపించవలసిందిగా నరేంద్ర మోడీ గారి వెంట ఇక్కడున్న యొక్క మేధావులందరూ, విద్యావంతులు మేము మీ వెంట ఉన్నామనే సంకేతం ఇవ్వాల్సిందిగా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడున్న యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ, మొన్ననే దిగిన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ నిరుద్యోగులకు, ఉద్యోగులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు, ఈవెన్ మీ మీడియా మిత్రులకు కూడా అనేక రకాల వాగ్దానాలు చేసి ఒడ్డెక్కే వరకు ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అనే విధంగా మొండి చేయి చూపిన చూపారు వీళ్ళు. పోయిన ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇస్తా అన్నది, ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి అనేక మందిని తీవ్రమైన ఇబ్బందికి గురి చేసిండ్రు. ఫోర్ వన్ సిక్స్ జీవో తీసుకొచ్చిండ్రు.
ఈ ప్రభుత్వం రద్దు చేస్తా అన్నది, ఆ ప్రభుత్వం తెచ్చింది, ఎవరు దాన్ని ఇంతవరకు ఏమీ చేయలేదు. అది రద్దు కావాలని ఇవాళ ముక్త కంఠంతో ఇవాళ నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా, మేధావంతులు, విద్యావంతులు అందరూ కూడా కోరుతున్నారు. దాని ఫలితం తెలంగాణ వచ్చిందే నిధులు, నీళ్లు, నియామకాలు. కానీ నియామకాల్లో మొండి చేయి చూపెట్టి మోసం చేసి, దగా చేసి, వలసవాద ప్రభుత్వానికంటే మన ప్రభుత్వం అని అనుకుంటే ఇంకెక్కువ దగా చేసిన యొక్క ప్రభుత్వం బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం. అందుకోసమే ఆ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారు. లేనత్త కంటే గుడ్డెత్త మే మేలని ఒక సామెత ఉన్నది. అరే వాళ్ళు పోయేటోడు పోనేపాయి, కనీసం ఉన్నంతలో ఆ ఒకటి కాంగ్రెస్ నన్న తెచ్చుకుందామని ప్రజలు ఆలోచించి ఆనాడు తీసుకొచ్చుకుంటే ఐదేళ్లలో చూపెట్టవలసిన యొక్క స్వర్గం మనకు ఐదు నెలలనే చూపెట్టింది. మీ మాటలు గ్యారె గ్యారెంటీలు కావు, అవి గ్యారెడీలని, గాలి మాటలని ఐదేళ్లనే ఐదు నెలలనే తేల్చేసింది. రేపు మూడో తారీఖు వస్తే ఆరు నెలలు కూడా అవుతుంది. ఇంతకాలానికి ఒకసారి నాకు ఆశీస్సులు ఇవ్వవలసిందిగా మీ అందరినీ మీ బిడ్డగా నేను ప్రార్థిస్తున్నాను. తప్పక మీ పక్షాన నేను నేను పోరాటం చేస్తాను.